హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి 4వ Karthika somavaram vlog షేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ స్మాల్ vlog అనమాట. సో పౌర్ణమి రోజు మిస్ అయిందని చెప్పేసి ఇక 4వ సోమవారం రోజు అయితే వెలిగించుకున్నానండి. చాలా మంది అదే రోజు వెలిగించుకుంటారు. ఆ రోజు చాలా రష్ గా ఉంటుంది. టెంపుల్ కూడా చక్కగా కలగళ్ళాడిపోతుంది దీపాలతోటి, చాలా రష్ గా ఉంటుంది. మనకి కూర్చోవడానికి కానీ లేదా అర్చన చేయించుకోవడానికి కూడా అసలు టైం ఉండదు. సో ఈ రోజు ఏంటంటే చాలా తక్కువ మంది ఉన్నారు, ఎవరో మిస్ అయిన వాళ్ళు. అలాగే ప్రతి రోజు ఈ Karthika masam టెంపుల్ కి వెళ్ళి ఈవినింగ్ 6 తర్వాత దీపారాధన చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, సోమవారాల రోజు కూడా వెళ్ళి వెలిగించుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి చాలా తక్కువ మందే ఉన్నారు. చాలా ఖాళీగా ప్రశాంతంగా ఉందండి మొత్తానికైతే, ఫ్రీగా ఉంది వెలిగించుకొని కూర్చోవడానికి. ధ్వజస్తంభం దగ్గర వెలిగించుకున్నాను. అలాగే ఇక టెంపుల్లో అయితే అర్చన చేయించుకున్నాను. ఒక 20 మెంబర్స్ ఉంటారేమో. 6 కి ముందే వెలిగించుకొని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఖాళీగా ఉందన్నమాట ప్లేస్ అంతా ధ్వజస్తంభం దగ్గర. సో నేనేంటంటే 6 కల్లా వెళ్ళాలనుకున్నాను, బట్ 7 అయింది. తులసమ్మ దగ్గర అలాగే ఇంట్లో దీపారాధన చేసుకునేసరికి ఏమైందంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. సో 7కి వెళ్ళాను, 8:30 వరకు టెంపుల్ దగ్గరే ఉన్నానండి. చాలా ప్రశాంతంగా చిన్నగా వెలిగించుకొని వచ్చాను. సో మార్నింగ్ నుంచి ఇక నైట్ టెంపుల్కి వెళ్ళి దీపారాధన చేసుకునే వరకు కూడా ఉపవాసమే అనమాట. ఆఫ్టర్నూన్ ఒక అరటిపండు కొంచెం పాలు తీసుకున్నాను అంతే. నిజం చెప్పాలంటే అసలు ఆకలి వేయలేదండి. నార్మల్ డేస్ లో అయితే మనకి చాలా ఆకలి వేస్తుంటుంది. సో ఇలాగా మనం పూజ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం భక్తితో ఉన్నప్పుడు మాత్రం అస్సలు ఆకలి కాదు. సో ఇక నాకైతే అసలు ఆకలి కూడా అనిపించలేదు. ఇక వచ్చిన తర్వాత లేట్ అయిపోయింది. వంట చేద్దాం అనుకున్నాను కానీ ఇక లేట్ అయిపోయింది కదా. సో లైట్ గా ఏదైనా టిఫిన్ చేద్దామని అనుకున్నాను. సో ఏంటంటే ఇక noodles చేద్దాం అనేసి అనుకున్నాను, తొందరగా అయిపోతుందని. ఇంట్లో ఇక మా పిల్లలు మా వారు కూడా అదే తింటామన్నారు, ఎందుకంటే ఫేవరెట్ కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. సో ఇక అదే చేశానండి. ఇక నైట్ కూడా ఇక నేను ఫుడ్ రైస్ ఏం తీసుకోలేదు కాబట్టి అదే తిన్నాను అనమాట. సో ఇది vlog అయితే మండే రోజు. నైవేద్యాలు కూడా ఏం ప్రిపేర్ చేయలేదు, కొంచెం chalimidi అలాగే vadapappu, ఇక బెల్లం ముక్క, కొబ్బరికాయ ఉంది మనకి, ఇంకా అరటిపళ్ళు ఉన్నాయి కదా, సో అవే అన్నమాట నైవేద్యాలు. సో సింపుల్ గానే జరిగింది ఈసారి. సో మరి ఇదంతా కూడా నేను టెంపుల్ కి వెళ్ళింది, ఇంట్లో దీపారాధన చేసుకున్నది అంతా కూడా మీకు vlog అంతా షేర్ చేస్తాను. అలాగే వీడియో ఎండింగ్ లో స్కిన్ కేర్ కి సంబంధించి ప్రోడక్ట్లు షేర్ చేస్తాను. అవి చాలా బాగుంటాయండి, ఎలాంటి కెమికల్స్ లేవు. సో నేను పిగ్మెంటేషన్ remove అవడానికి ఆ ప్రోడక్ట్లు యూజ్ చేస్తున్నాను. అలాగే ఓన్లీ ఫేస్ ప్యాక్లే కాకుండా ఫుడ్ కూడా తీసుకుంటున్నానండి. పిగ్మెంటేషన్ తగ్గడం కోసం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అన్నది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్స్ లో షేర్ చేస్తాను. అలాగే మనం ఈ ఫేస్ ప్యాక్లు కూడా వేసుకుంటూ ఉంటే మనకి ఏంటంటే మనము ఈ పిగ్మెంటేషన్ అనేది చాలా చక్కగా న్యాచురల్ గా తగ్గించుకోవచ్చు అనమాట, ఎలాంటి క్రీములు యూజ్ చేయకుండా.
చక్కగా మనం ఈ ఫేస్ ప్యాక్లు యూజ్ చేసుకుని ఆయుర్వేదానికి సంబంధించిన ఫేస్ ప్యాక్లు, అలాగే మనం తీసుకునే కొంత ఫుడ్ ద్వారా పిగ్మెంటేషన్ అనేది తగ్గించుకోవచ్చు. సో కొంచెం టైం పడుతుంది అనమాట ఇలాంటివి తగ్గించుకోవాలంటే. అంతకు ముందు లేదు, 1 year నుంచి నాకు స్టార్ట్ అయింది, చాలా డార్క్ గా అయిపోయింది. సో మళ్ళీ నేను కొంచెం కేర్ తీసుకోవడం వల్ల చాలా తగ్గిపోయిందండి. లేకపోతే స్ప్రెడ్ అయిపోతుంది ఫేస్ అంతా కూడా. చాలా మందికి ఫేస్ అంతా అయిపోయి చాలా ఫీల్ అవుతుంటారండి అసలు ఫేస్ పైన మచ్చలు అవి ఉంటాయి. ఇంకేంటంటే బ్రైట్ గా ఉన్న ఫేస్ పైన చాలా క్లియర్ గా కనిపిస్తాయి మనకి మచ్చలు అనేవి. చాలా మంది సఫర్ అవుతుంటారు. మీకు యూజ్ అవుతానే నేను మీకు ఈ ప్రోడక్ట్లు షేర్ చేస్తున్నానండి. వీటితో పాటుగా ఇంకా పిగ్మెంటేషన్ తగ్గించుకోవడం కోసం నెక్స్ట్ vlogs లో చాలా వీడియోస్ అనేది నేను మీకు చూపించాలనుకుంటున్నానండి. మరి ఆ వీడియోలన్నీ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు డెఫినెట్లీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి vlog చూసేద్దాము లేట్ చేయకుండా.
ఇక్కడ వచ్చేసి నేను తులసమ్మకు పూజ చేసుకుంటున్నానండి. ఈవినింగ్ 6 నుంచి నైట్ 9:30 వరకు టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఇక నేను 9:30 వరకు వీడియో అనేది తీశాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఇక నేను ఎలాంటి వీడియో షూట్ చేయలేదండి. ఇక 365 ఒత్తులు వెలిగించుకోవాలి అంటే దానికి సంబంధించి ఒత్తులు, ప్రమిదలు, పూజా సామాగ్రి అంతా కూడా రెడీ చేసుకోవాలి. అలాగే చేసుకున్న నైవేద్యాలైనా కొంచెమైనా కూడా chalimidi, vadapappu అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో ఇక నేను వీడియో అనేది తీయలేదు. ఈవినింగ్ ఇక 6కి ఇక మొత్తం కూడా నేను అన్నీ రెడీ చేసుకుని ముందైతే హెడ్ బాత్ చేసేసుకుని పూజకు సంబంధించినవి అన్నీ రెడీ చేసుకుని ముందు తులసమ్మ దగ్గర దీపారాధన అనేది చేసుకుంటున్నానండి. తర్వాత ఇక ద్వార పూజ, పూజ మందిరంలో ఇక పూజ అనేది చేసుకొని టెంపుల్కి వెళ్ళాను అనమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర ఎక్కువ దీపాలు వెలిగించుకోవడానికి కూడా ఆప్షన్ లేదు. ఆ చిన్నగా ఉంది పిట్ట కూడా వచ్చేసి. అసలు తులసమ్మని ఆ తులసి కోట సెట్ చేయడానికి కూడా కొంచెం ఇవతల సైడ్ గోడకి కొంచెం గ్యాప్ తక్కువగా ఉండబట్టి అక్కడ సెట్ చేశాను. సో నాకు తులసమ్మకు పూజ చేసుకోవాలంటే చాలా ఇష్టం అండి. నేను మ్యారేజ్ అవ్వకముందు కూడా నాకు తెలియకుండానే ఇటుక పెట్టెలతో ఏంటంటే కోట, తులసి కోటలాగా కట్టుకుని అమ్మని తులసి మొక్క తీసుకొచ్చి ఇచ్చిన దాకా కూడా చాలా ఏడ్ చేసి గోల చేసి, అంటే నేను అప్పుడు 6th class 7th క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటండి. అప్పటి నుంచే నాకు చాలా ఇష్టం పూజలు అంటే. అమ్మ ఇక తెలిసిన వాళ్ళ దగ్గర తులసి మొక్క తీసుకొచ్చి ఇస్తే ఆ కోటలో పెట్టుకొని నేను దాదాపు 1 year వరకు పూజ చేసుకున్నాను. తర్వాత ఏమైందంటే తులసమ్మ నిద్ర చేసింది అనమాట. సో నిద్ర చేసిన తర్వాత ఇక దాన్ని అలా వదిలేసాను. మళ్ళీ తీసుకొచ్చి మొక్క పెట్టడం ఇక అదంతా కూడా లేదు. అప్పుడు 7th క్లాస్లో ఇక స్టడీ అంటే కొంచెం ఇంపార్టెంట్ ఇచ్చారనమాట అప్పుడు. ఇప్పుడంటే పబ్లిక్ ఎగ్జామ్స్ లేవు కానీ అప్పుడు 7thలో కొంచెం పబ్లిక్ ఎగ్జామ్స్ అనేవి ఉన్నాయి కదా. సో అది 7th pass అయితేనే మనకి నెక్స్ట్ ఇయర్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇక అది నేను 7th class అంతా ఇంట్రెస్ట్గా చదువుకున్నాను, ఇక పట్టించుకోలేదనమాట. సో ఇక పెళ్లి కాకముందు thulasi poja చేసుకుంటే చాలా చాలా మంచిదంటండి.
మంచి భర్త వస్తారు. అలాగే మ్యారేజ్ అయిన తర్వాత సుమంగళిగా పూజ చేసుకుంటే దీర్ఘ సుమంగళిగా అంటే ముత్తైదుగా నిండు నూరేళ్ళు ముత్తైదుగా ఉంటారనేసి అమ్మవారి తులసమ్మ వారి ఆశీర్వాదం ఉంటుందని చెప్పేసి చాలామంది తులసమ్మకు పూజ చేసుకుంటూ ఉంటారు. సో నాకు తెలిసింది చెప్పానండి, ఇంకా చాలా ఉంది తులసమ్మ గురించి చెప్పాలంటే. అలాగే ఇక తులసమ్మ దగ్గర usiri deepam వెలిగించాను, అలాగే ప్రమిద Matti pramidhalu Deepam వెలిగించాను. ఇక్కడ ద్వార పూజ కూడా చేసేసుకున్నానండి. ఇవన్నీ కూడా చేసేసుకొని తర్వాత ఇక ఇంట్లో ఉన్న దేవుడి మందిరంలో కూడా దీపారాధన అనేది చేసుకున్నాను. సో ఏంటంటే అలా నాకు తెలియకున్నప్పుడే చిన్న వయసులోనే 1 year అనేది పూజ చేసుకున్నాను. అంత ఇష్టం నాకు తులసమ్మని పెట్టుకొని పూజ చేసుకోవాలంటే. సో ఇప్పుడు కూడా ప్లేస్ లేకుండా అడ్జస్ట్మెంట్ చేసుకొని అక్కడ గోడ దగ్గర తులసమ్మ అనేది పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. కింద పెట్టడానికి కూడా లేదనమాట. కొంచెం వాషింగ్ మిషన్ ఉండడం వల్ల ఉతికేస్తుంది, ఆ వాటర్ అంతా కూడా కింద నుంచి అలా వెళ్తాయి కాబట్టి చాలా నిష్టగా ఉండాలి. ఎలాంటిది ఏమీ టచ్ చేయకుండా, ఎవరో టచ్ చేయకుండా చాలా నిష్టగా ఉండాలి. అందుకని నేను అక్కడ అడ్జస్ట్మెంట్ చేశాను తులసమ్మని. సో మామూలుగా డైలీ చేసేదానికంటే ఇక కార్తీక మాసంలో చేసుకున్న thulasi poja ఇంకా ఎక్కువగా ఫలాన్ని ఇస్తుందంటారు, ఫలితాన్ని ఇస్తుందంటారు. సో ఏంటంటే కొంతమంది తులసమ్మ పెట్టుకునే ఆనవాయితీ ఉండదంటారు. నాకు తెలిసి తులసమ్మ పెట్టుకునే ఆనవాయితీ ఒకళ్ళకు ఉంటుంది, ఒకళ్ళకు ఉండదని లేదు. అసలు ఆ తల్లిని పూజించుకునే అధికారం, హక్కు అందరికి ఉంటాయండి. ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు నాకు తెలిసి తులసమ్మని. సో అమ్మవారికి పూజ చేసుకుంటే తులసమ్మ వారికి చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. అలాగే ఆ తులసి ఆకులు, ఆ మొక్క గాలి తగిలితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో అన్ని విధాలా చాలా మంచిది. కానీ ఎవరిష్టం వాళ్ళదండి, ఎందుకంటే కొంతమంది ఆనవాయితీ లేదు పెట్టుకోవడం అనేసి అంటుంటారు కాబట్టి. సో ఉన్నవాళ్ళు పెట్టుకున్నా కూడా చాలా మంచిది తులసమ్మకు పూజ చేసుకుంటే. అలాగే ఇక్కడ వచ్చేసి ఇక నేను దేవుడి మందిరంలో కూడా పూజ అనేది చేసుకున్నానండి. నైవేద్యం కింద వచ్చేసి నేను ఓన్లీ అరటిపళ్ళు అయితే పెట్టాను. మామూలుగా పౌర్ణమి రోజు అయితే ఇంకా చాలా హడావుడిగా ఉంటుంది నైవేద్యాలు ప్రిపేర్ చేయడం కానీ, ఆ రోజు ఉన్న స్పెషలే వేరు. సో ఇక అది మిస్ అయిన తర్వాత ఇక మిగతా డేస్లో 365 ఒత్తులు వెలిగించుకోవాలంటే ఇక నార్మల్గానే కానీ అంత హడావుడిగా అయితే ఏమి అనిపించదు. సో ఇక ఇప్పుడైతే ఇక నేను నార్మల్గానే చేసుకున్నాను. ఇక్కడైతే ఇక మొత్తం పూజ గదిలో దీపారాధన అంతా అయిపోయిన తర్వాత శివుడికి సంబంధించిన స్తోత్రాలు అయితే చదువుకున్నానండి. లింగాష్టకం, అలాగే అష్టోత్తరం, అలాగే కాళభైరవాష్టకం అని కూడా చదువుకున్నాను.
కాళభైరవాష్టకం కూడా చాలా మంచిదండి హెల్త్కి, అన్ని రకాల దోషాలు పోవడానికి. సో చదువుకోగలిగితే చదువుకోవచ్చు, లేదంటే ఫోన్లో అయినా కూడా పెట్టుకొని వినొచ్చండి. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా మంది వెలిగించేసుకొని వెళ్ళిపోయారు. చాలా చాలా ఖాళీగా ఉంది. కొంతమంది అక్కడ ఓన్లీ ఉసిరి దీపాలు, పిండి దీపాలు మాత్రమే వెలిగించారండి. అంటే ఇక ప్రతి సోమవారం అలా వెలిగించుకుంటారేమో మరి. పౌర్ణమి రోజు అయితే 365 ఒత్తులు వెలిగించుకుంటారు కదా. సో ఇక ఆ ఒక్కరోజు అలా వెలిగించుకున్నా కానీ మిగతా కార్తీక సోమవారాలు ఏంటంటే మేము ఇలా ఉసిరి దీపాలు వెలిగించుకుంటాము, పిండి దీపాలు వెలిగించుకుంటామని అలా కొంతమంది మొక్కుకుంటారు కాబట్టి ఆ విధంగా కూడా వెలిగించుకుంటారు. నాకు పక్కన ఉన్నదైతే మాత్రం పిండి దీపాలు ఇప్పుడు మేమున్న గల్లీలోనే ఫ్రెండ్ వాళ్ళే వెలిగించుకున్నారండి. తను కొంచెం ముందుగానే వచ్చేసి వెలిగించుకొని వెళ్ళారనమాట. సో నాకు లేట్ అయింది, లేకుంటే కలిసే వచ్చేవాళ్ళం అనమాట. నేను ఇంటి దగ్గర అవన్నీ చేసుకోవడం వల్ల లేట్ అయిపోయింది. ముందుగా అయితే అక్కడ మనం నీళ్లు చల్లేసి పసుపు కుంకుమతోటి బియ్య పిండితోటి ముగ్గు వేసుకొని తమలపాకు పెట్టుకొని ఇక 365 ఒత్తులు వెలిగించాను. అలాగే usiri deepam, పసుపు గౌరీదేవిని కూడా పెట్టుకున్నానండి. గౌరీదేవికి కూడా పూజ అనేది చేసుకోవాలి. అలాగే ఇక అక్కడ chalimidi, vadapappu, బెల్లం ముక్క, అరటిపండు ఇక అవన్నీ కూడా పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేశాను. సో తర్వాత వచ్చేసి ఇక నేను నైవేద్యం సమర్పించేశానండి. ఇక్కడైతే ఇక 365 ఒత్తులు వెలిగించుకున్నాను ధ్వజస్తంభం దగ్గర. చూసారు కదా, అక్కడ పసుపు గౌరీదేవిని పెట్టాం కదా, అది మళ్ళీ మనము ఇంటికి వచ్చేటప్పుడు గౌరీదేవిని తెచ్చుకోవాలన్నమాట. ఏదైనా మళ్ళీ మనం ఒక ఫ్రైడే రోజు పూజ చేసుకునేటప్పుడు స్నానం చేసిన తర్వాత ఆ పసుపుని ముఖానికి రాసుకొని కడిగేసుకోవాలి, చాలా మంచిది. ఇక్కడ వచ్చేసి కొంతమంది ఉన్నారు వెలిగించుకోవడానికి వచ్చిన వాళ్ళు. నా తర్వాత కూడా చాలా లేట్గా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. నైట్ 9 వరకు కూడా వెలిగించుకున్నారు చాలామంది. నేను వెళ్ళే ముందు కూడా కొంతమంది వస్తున్నారండి వెలిగించుకోవడానికి. అంటే అందరికీ కుదరదు కదా, టైమింగ్ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇక నేను ఉసిరి కొమ్మ అక్కడ రావి చెట్టు దగ్గర ఉంది, అక్కడ కూడా నేను ఒకటే ప్రమిదలో 5 ఒత్తులు వేసి అక్కడ usiri deepam పెట్టి వెలిగించుకున్నాను. అలాగే ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా usiri deepam పెట్టి వెలిగించుకున్నానండి. ఇక్కడ కూడా ప్రమిదలు, అక్కడ ఏంటంటే ఆల్రెడీ వెలిగించిన ప్రమిదలు ఉంటాయి కదా, మనం తీసుకెళ్ళిన ఒత్తులు కానీ నూనె కానీ ఉంటే అందులో వేసేసి వెలిగించుకోవచ్చు. కొండెక్కే దీపాలు ఉంటాయి కదా ప్రమిదలు, అందులో కూడా మనం తీసుకెళ్ళిన ఆయిల్ వేయొచ్చండి. అలా వేయడం కూడా చాలా మంచిది మనకి. టెంపుల్ అయితే ఇలా ఉంది బయట నుంచి చూస్తే. ఇక్కడ ఏంటంటే ఉసిరి చెట్టు, రావి చెట్టు, మారేడు చెట్టు, అలాగే శివ పార్వతులు, అలాగే విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి, ఇంకా మనకి ఇక్కడ నాగమ్మ తల్లి కూడా ఉంది. మనకి ఇక్కడ శివలింగం రూపంలో కనిపిస్తుంది కదా. స్వామివారిని అయితే మొత్తం పువ్వులతోటి మారేడు దళాలతోటి అలంకరించేశారు.
దర్శనం చేసుకున్న తర్వాత ఇక ఇంటికి వచ్చేసానండి. ఇక్కడైతే prasadham తింటున్నాను. హడావుడిగా చేసుకొని వెళ్ళాను అనమాట chalimidi అయితే, కానీ అంతా కూడా కరెక్ట్గా సరిపోయిందండి. తీపి కానీ అంతా చాలా బాగుంది. మా పిల్లలకి పెట్టేసి ఇక మా వారికి పెట్టేసి నేను తిన్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ noodles ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే ఇవి వచ్చేసి వెజిటేబుల్స్ మా హస్బెండ్ కట్ చేశారు. నేను కొంచెం టెంపుల్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి చక్కగా తను ఫ్రెష్ అయిపోయి కట్ చేశారండి. అందుకని నాకు చాలా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. రెడీగా ఉండేసరికి మనకి కుక్ చేయడానికి చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది మనకి. ఇక ఇవి వచ్చేసి ఎప్పి noodles అండి. ఇవి ఏంటంటే మ్యాగీ కంటే చాలా బాగుంటాయి. చాలామంది ఏంటంటే మ్యాగీ లైక్ చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఇది లైక్ చేస్తారు. మాకైతే ఇది ఫేవరెట్ అనమాట. ఇది 1 పీస్ వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది వచ్చేసి రైస్ కుక్కర్ గ్లాసు. మనకి ఈ ప్యాకెట్ వచ్చేసి 60 రూపీస్ ఉంటుంది. మనకి 6 పీసెస్ ఉంటాయి. నేను 5 పీసెస్ తీసుకున్నానండి. అలాగే ఒక పీస్కి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే మనకి మరీ మెత్తగా ఉడికి ముద్దలా కాకుండా లేదా మరీ కంప్లీట్గా డ్రైగా అవ్వకుండా మనకి చక్కగా కరెక్ట్గా వస్తుంది. నేను ఎప్పుడు కూడా ఇదే మెజర్మెంట్స్తో చేస్తాను. చాలా చాలా బాగుంటుందండి. అలాగే స్పైసీగా చేస్తాను, అందుకనే ఎక్కువగా మిర్చీలు అనేది కొంచెం ఎక్కువగానే వేశాను. సో ఇదైతే చాలా ఫాస్ట్గా ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోయింది. మనం ఉపవాసం ఉన్నప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ వండిన దాంట్లో ఏంటంటే మనము తీసుకొని పెట్టుకోవాలండి. అంటే నిండుగుండా ఉన్న దాంట్లోనే మనం తీసుకోవాలి. వేరే వాళ్ళకి పెట్టి మనం తీసుకుంటే ఏంటంటే అది ఎంగిల్ అవుతుంది అనమాట. సో అందుకని ముందు మనం తీసుకొని తినేసేయాలి. నైట్ కూడా ఇక రైస్ తీసుకోకపోవడం వల్ల ఏంటంటే కంప్లీట్గా ఇక ఉపవాసం ఉన్నట్టు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మీకు స్కిన్ కేర్కి సంబంధించిన ప్రోడక్ట్లు చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి ORANGE products. ఈ ORANGE ప్రోడక్ట్స్లో ఏంటంటే మనకి ORANGE పీల్ పౌడరు, అలాగే ROSE పెటల్, MULTANI మట్టి, ఇవి మనకి స్కిన్ కేర్కి సంబంధించిన ప్రోడక్ట్లు ఉంటాయండి. నేను వీటికి సంబంధించి లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. అలాగే ఇవి అన్నీ కలిపి కూడా ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు, లేదంటే విడివిడిగా కూడా వేసుకోవచ్చు అండి. మనం ఏదైనా కొంచెం శనగపిండిలో కానీ ఇంకా ఏదైనా మీరు ఫేస్ ప్యాక్లు కనుక ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇవి కొంచెం యాడ్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఇవి మూడే మనం కంప్లీట్గా ప్యాక్ అనేది ప్రిపేర్ చేసుకొని వేసుకోవచ్చు. పిగ్మెంటేషన్కి కానివ్వండి, అలాగే ఫేస్ పైన ట్యాన్ ఉన్న అన్నీ కూడా రిమూవ్ అవుతాయి. చాలా ఒరిజినల్ అనమాట. ఎలాంటి కెమికల్స్ అనేవి ఇందులో యూజ్ చేయలేదు కాబట్టి చక్కగా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి 2 టైమ్స్ వేసుకున్నానండి, అందుకనే చాలా బాగా నచ్చాయి.
ఓకే అండి, vlog ఎలా ఉందో చూసారు కదా. సో ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి నెక్స్ట్ మీకు పిగ్మెంటేషన్ ఎలా రిమూవ్ చేసుకోవాలనేది వ్లాగ్స్ వస్తాయి కాబట్టి మరి డెఫినెట్లీ నా వ్లాగ్స్ మిస్ అవ్వకుండా చూడండి. మరి నేను నెక్స్ట్ vlog తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Okay friends, bye, take care, see you.